నమస్కారం, నేను మీ ఆడారి నాగరాజు. జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఉప ఎన్నికలో, త్వరలో జరగబోతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? ఉప ఎన్నిక అంటే టీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా? లేదంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా? లేదంటే మైనారిటీ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఎంఐఎంకి ఏదైనా అవకాశం ఉందా? ఒకసారి మనం అంటే ప్రాక్టికల్గా మనం గమనించినట్లయితే మాత్రం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరైతే మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారో స్వర్గీయులు మరణించడం జరిగింది. అయితే మాగంటి గోపీనాథ్ గారు రెండు వేల పద్నాలుగులో టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే గెలవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి మాగంటి గోపీనాథ్ గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలవడం జరిగింది. సుమారుగా మనం గమనించినట్లయితే మాత్రం ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది ఓట్లతోటి మాగంటి గోపీనాథ్ గారు గెలవడం జరిగింది. ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది ఓట్లతోటి మాగంటి గోపీనాథ్ గారు జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలవడం జరిగింది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో. అదేవిధంగా ఇదే నియోజకవర్గం నుంచి ఆ ఎవరైతే అజారుద్దీన్ గారు ఉన్నారో అజారుద్దీన్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి అరవై నాలుగు వేల రెండు వందల పన్నెండు ఓట్లతోటి సెకండ్ ప్లేస్ లో నిలబడడం జరిగింది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో. అదేవిధంగా ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి లంకల లంకల దివాకర్ రెడ్డి గారు బీజేపీ పార్టీ నుంచి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు రావడం జరిగింది బీజేపీ పార్టీ తరపు నుంచి. అదేవిధంగా ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసిన ఎవరైతే రషీద్ ఉన్నారో ఎండి రషీద్ గారు ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఓట్లు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో జరిగిన ఎలక్షన్స్ నుంచి రావడం జరిగింది. ఒకసారి మనం ప్రధానంగా గమనించినట్లయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్ గారి యొక్క ఆ ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, లేకపోతే ఆయన చేసిన సర్వీస్ కావచ్చు, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా మారాయి. గతంలో తెలుగుదేశం పార్టీలో ఆయన పనిచేశారు కాబట్టి అదే ప్రభావాన్ని బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా మాగంటి గోపీనాథ్ గారు కొనసాగించడం జరిగింది. అదే క్యాడర్ను కూడా కొనసాగించడం జరిగింది. ఖచ్చితంగా మూడు సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కొనసాగించారు. సెకండ్ ప్లేస్ లో కాంగ్రెస్ ఉంది సెకండ్ ప్లేస్ లో కాంగ్రెస్ ఉంది. ఇప్పుడు ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆ చూస్తే ఎనభై వేల ఓట్లు మాగంటి గోపీనాథ్ గారికి వేయడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ప్లేస్ లో కాంగ్రెస్ పార్టీ ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఎంఐఎం పార్టీ ఈ రెండు పార్టీలు కలిసినట్లయితే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉంటాయి. కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఆ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల టైంలో ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి దాని ఓట్ బ్యాంకింగ్ కొంచెం పెరిగినా సరే మాత్రం ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం పార్టీ రెండు కలిసి పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా BJP party, BRS party, BJP party ఈ రెండు పార్టీలు కూడా కలిసి పోటీ చేసాయనుకో వీటిని కూడా గెలిచే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే బీజేపీ పార్టీ కూడా ఆల్మోస్ట్ బలంగానే ఉందని చెప్పుకోవచ్చు. లంకల దివాకర్ రెడ్డి గారు ఇరవై ఇరవై ఆరు వేలు అంటే ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు అంటే సుమారు ఇరవై ఆరు వేలు ఓట్లు వచ్చాయి. బీఆర్ఎస్ పార్టీకి కొంత ఓట్ బ్యాంకింగ్ ఏదో కారణాల వల్ల తగ్గినా సరే మాత్రం క్యాండిడేట్ మారారు కాబట్టి తగ్గినా సరే ఖచ్చితంగా ఈ రెండు ఓట్ బ్యాంక్ అంటే బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే కూడా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే కాంగ్రెస్ ఒకవేళ ఎంఐఎంతో పొత్తు పెట్టుకుని ఎంఐఎం క్యాండిడేట్ నిలబెట్టకుండా ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పోటీ చేసినట్లయితే మాత్రం పోటీ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా బీ బీఆర్ఎస్ కూడా ఇంకో వ్యక్తితోటి అటు బీజేపీ తోట లేకపోతే ఇంకో ఎవరితో సరే పొత్తు పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ గెలిచే అవకాశాలు బీఆర్ఎస్ కూడా ఉంటాయి. కాబట్టి వాస్తవంగా గత ఎన్నికల్లో జరిగిన ఓట్ బ్యాంకింగ్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అనుగుణంగా మనం గమనించినట్లయితే మాత్రం ఎంఐఎం కాంగ్రెస్ గెలిస్తే కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ బీజేపీ పోటీ చేసి కలిసి పోటీ చేస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ ఏదైతే ఆ వాళ్ళ స్థానం ఉందో ఆ స్థానంలో మళ్ళీ గెలిచే అవకాశం ఉంటాయి. ఆ పొత్తు పెట్టుకుంటారా పొత్తు పెట్టుకోవాలనేది మనకు తెలియదు. కానీ ఇక్కడ ఉన్న ఏదైతే ఓట్ పార్టీ పరంగా పడ్డ ఓట్ బ్యాంకింగ్ ఏదైతే ఉందో దాని ఆధారంగా మనం చెప్తాం. బీజేపీ ఇండివిజువల్గా పోటీ చేస్తుందా లేకపోతే బీఆర్ఎస్ తో పోటీ చేస్తుందా వాళ్ళ వ్యక్తిగత విషయం, ఇంకా అంతవరకు వెళ్ళలేదు. కానీ ఖచ్చితంగా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంతో పొత్తు పెట్టు పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుని తప్పేం కాదు. కాబట్టి ఆ యాంగిల్లో ఆలోచించ ఆలోచించినట్లయితే మాత్రం రెండు పార్టీలకి అంటే కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి రెండు పార్టీలకు కూడా గెలిచే అవకాశాలు రెండు పార్టీలకి ఉన్నాయి, ఈక్వల్గా ఉన్నాయి. కాబట్టి క్యాండిడేట్స్ గతంలో వచ్చిన ఓట్ షేరింగ్, ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడున్న రాజకీయ పార్టీలకు ఉన్న ఇమేజ్, వీటన్నిటిని బేస్ చేస్తే మాత్రం గెలుపు గెలుపు అనేవి రెండు పార్టీలకు ఉన్నాయి. పొత్తులు ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటారు అనే అంశం మీద రేపు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు గెలుపు అనేది ఆధారపడే అవకాశం ఉంటుంది. కాబట్టి క్యాండిడేట్లు కూడా బలమైన క్యాండిడేట్లే ఉన్నారు. అటు కాంగ్రెస్ నుంచి బలమైన క్యాండిడేట్లే ఉన్నారు, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి కూడా బలమైన క్యాండిడేట్లు నిలబెట్టే అవకాశం ఉంది. అందుకే ఈ బీఆర్ఎస్ పార్టీ ఇంకా ఎవరిని కన్ఫర్మ్ చేయలేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఓట్ బ్యాంకింగ్ అనేది ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బలంగానే ఉందని మనం చెప్పుకోవచ్చు. హైదరాబాద్ మొత్తం సిటీ మొత్తం హైదరాబాద్ తెలంగాణ మొత్తం కూడా ఆ బీఆర్ఎస్ వ్యతిరేకంగా వస్తే హైదరాబాద్ సిటీ మొత్తం కూడా బీఆర్ఎస్ కి అనుకూలంగా వచ్చింది. అందులో జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఒకటి, శేర్లింగంపల్లి, అదేవిధంగా కూకట్పల్లి, ఈ జూబ్లీహిల్స్ ఈ మూడు నియోజకవర్గాలు కూడా బలంగా వచ్చాయి. కాబట్టి బీఆర్ఎస్ ఓట్ బ్యాంకింగ్ ఉంది కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకున్నట్లయితే మాత్రం ఈ నియోజకవర్గానికి అంటే ఈ ఉప ఎన్నిక వరకు పెట్టుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా మాత్రం ఇంకా పొత్తుల విషయం ఇంకా కన్ఫర్మేషన్ అవ్వలేదు. పొత్తుల విషయం కన్ఫర్మేషన్ అయితే ఏ పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకుంటారో మనకు తెలిసినట్లయితే మాత్రం ఖచ్చితంగా మనం బలంగా అంచనా వేసే అవకాశం ఉంటుంది. Thank you.